Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ అండ్ ఈజీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. ఇది carrot rice అండి. ఇది easy lunch box recipe. Morning morning పిల్లలకి హడావిడి లేకుండా చాలా ఈజీగా ఇలా మనం carrot rice చేసి పెట్టేసామంటే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. ఒక్కసారి ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే నేను ఇలా ఒక 5 వరకు carrot అయితే తీసుకున్నానండి. చిన్న చిన్నవి కదా carrot, అందుకని నేను 5 తీసుకున్నాను. ఇలా మిర్చి, ఒక ఆనియన్ కూడా తీసేసుకున్నాను. తీసుకొని ఇలా నేను గ్రేట్ చేసుకుంటున్నానండి. carrot ని తురిమి పెట్టుకుంటున్నాను. carrot ని క్లీన్ చేసేసుకొని చక్కగా ఇలాగా సన్నగా తురిమి పెట్టేసుకుంటున్నాను. చూసారా, ఇలా తురిమి పెట్టుకున్నాను. తర్వాత మిర్చి, ఆనియన్ కూడా కట్ చేసేసుకున్నాను. తర్వాత కొంచెం కరివేపాకు, పుదీనా, కొత్తిమీర కూడా తీసుకున్నానండి. ఇలా rice ని అయితే కుక్కర్లోనే ఇలా ఉడికించి పక్కన పెట్టేసుకున్నాను. చూడండి, ఇప్పుడైతే నేను rice కోసం ఒక ప్యాన్ తీసుకొని ఆ ప్యాన్లోకి బటర్తోనే చేస్తున్నానండి. నేను హెల్తీగా ఆయిల్ యూజ్ చేయకుండా ఇలా పిల్లలకి బటర్తో చేస్తున్నాను. ఇది హోమ్ మేడ్ బటర్ అండి. నేనైతే బటర్ ఇలా ఒక 3 స్పూన్స్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని చెక్క, లవంగా, ఇలాచి, షాజీరా కూడా యాడ్ చేసుకుంటున్నాను.
ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ మనకి బటర్లోకి బాగా దిగే వరకు మనం అలా సిమ్లోనే ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడైతే నేను మిర్చిను ఇంకా ఆనియన్ ముక్కలు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం బటర్ అయితే వేసుకుంటున్నాను నేను, కొంచెం తగ్గిందని. మీకు అవసరం లేదనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడైతే నేను ఇలా తురిమి పెట్టుకున్నాం కదా మనం carrot తురుము, ఇప్పుడు అది కూడా యాడ్ చేసుకొని ఒకసారి పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలండి. మనకి ఆయిల్ కన్నా బటర్ చాలా హెల్తీ కదా, అందుకనే నేను బటర్ యాడ్ చేసి పిల్లలకి ఇలా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. చూడండి, ఇప్పుడైతే నేను carrot తురుము వేగడానికి కొంచెం అయితే సాల్ట్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఫ్రెష్గా తీసుకున్నటువంటి ఇలా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకొని నేను ఆ బటర్లో వేయించుకుంటున్నానండి.
ఇలా మొత్తం చక్కగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది మనకి. ఇప్పుడు నేను కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. నేనైతే ఇలా rice అయితే కుక్కర్లోనే ఇలా ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, మనం కుక్కర్లో కుక్ చేసుకున్నా కానీ అన్నం చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. మీకు బాస్మతి rice కావాలంటే అలా కుక్ చేసుకోండి. నేనైతే నార్మల్ రైస్తోనే ఇలా carrot rice అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ rice ని మనం స్లోగా మిక్స్ చేసుకోవాలండి, లేకపోతే మనకి ముద్దలా అయిపోతుంది కదా rice అంతా. అందుకనే కొంచెం కొంచెంగా మిక్స్ చేసుకోవాలి స్లోగా. ఆ ఫ్లేవర్స్ అన్నీ rice కి పట్టే వరకు స్లోగా మిక్స్ చేసుకోవాలి. మరి ముద్దగా అయిపోకుండా ఉండడానికి నేను అలా టాస్ చేసుకుంటున్నానండి పైనుండి కిందకి. ఇప్పుడు సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. నేనైతే కరివేపాకు కూడా యాడ్ చేశాను కదా, ఇప్పుడు కొత్తిమీర కూడా, తర్వాత పుదీనా ఆకులు కూడా యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి అయితే మనం కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే carrot rice రెడీ అయిపోయింది. చాలా హెల్తీగా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారండి ఇలా తయారు చేస్తే. ఎప్పుడు ఆయిల్తో కాకుండా ఒకసారి ఇలా బటర్తో ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే carrot rice రెడీ అయిపోయింది. లంచ్ బాక్స్లోకి చాలా త్వరగా అయిపోతుంది కదండి. మార్నింగ్ మనకి వంట అవని టైంలో ఇలా క్విక్గా అయిపోయే రెసిపీ చేసామంటే కనుక పిల్లలు కూడా చాలా ఇష్టంగా హెల్తీగా తినేస్తారు. ఒకసారి అయితే మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఎప్పుడు ఆయిల్తో కాకుండా ఒకసారి బటర్తో ట్రై చేయండి, పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. చూసారా, మా బాబు అయితే యూనిఫామ్లోనే ఉన్నాడు చూసారు కదా. నేను వాడికి పొద్దున్నే లంచ్ బాక్స్లోకి పెడుతున్నాను ఇది. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.